హలో అందరికీ, welcome to Jaanu collection. ఈరోజు వీడియో వచ్చేసి మీషో నుంచి బెస్ట్ ట్రైపాడ్ ఆర్డర్ చేశాను. ఇది సెల్ఫీ స్టిక్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనిలో చాలా మంచి ఫ్యూచర్స్ ఉన్నాయి. ఇది ఎల్ఈడి లైట్ అన్నమాట. ఇది హోల్డర్. ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్ హోల్డ్ అవుతుంది. మనం ఎలా అంటే అలా హోల్డ్ చేసుకోవచ్చు. మన ఫోన్ మన ఫోన్ దానికి పెట్టి ఇది వ్లాగ్స్కి చాలా బాగా మన్ యూజ్ అవుతుంది. ఈ సెల్ఫీ స్టిక్ దీని సైజు ఇంక్రీజ్ అండ్ డిక్రీజ్ చేసుకోవచ్చు. ఇది చాలా పెద్ద ఉంటుంది దీని సైజు. ఇది మనం చిన్నగా కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ దీనికి ఒక బ్లూటూత్ ఫీచర్ ఉంటుంది. ఇది యూజ్ చేసి మనం ఫొటోస్ కానీ లేకపోతే వీడియోస్ కానీ రికార్డ్ చేసుకోవచ్చు.
దీని ప్రైస్ చాలా తక్కువ కానీ మంచిగా ఉంది. ఇది వ్లాగ్స్కి బాగా యూజ్ అవుతుంది. ఇది సెల్ఫీ స్టిక్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఇంకా చాలా మంచి మంచి రివ్యూలు ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. దీనిని క్లోజ్ కూడా చేయొచ్చు. మళ్ళీ దీని సైజు చిన్నగా కూడా చేసుకోవచ్చు.